ఇప్పుడు మేమైతే సర్ప్రైజ్ ప్లాన్ కింద మాయ వాళ్ళ ఇంటికి అయితే సడన్ గా ఆకివీడు వెళ్తున్నాం.
చూడడానికి చాలా వెరైటీగా ఉంది కదా, నాకు అలాగే అనిపించింది.
జనరల్లో సీట్లు అయితే దొరికేసినాయి మాయ, నీకోసం ఇదంతా చేస్తున్నాం.
చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు వీడు, నరికేస్తాను.
పుల్ల ఫిష్ కూడా ట్రై చేద్దాం. చూడడానికి ఎలా ఉంది, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి. ఇదే రగడా చికెన్ అంట. ఇప్పుడే తందూరి చికెన్ అయితే వచ్చింది.
అబ్బా భలే ఉంది చూసారా, ఇది డెకరేషన్ చెట్టులా ఉంది చూసారా, చెట్టులాగా. ఫ్యామిలీ అందరం కలిసి ఆకలేస్తుందని చెప్పి రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంకోండి ఏదో కింగ్ సెరీనా అని గీట్ ఫర్ అని ఉంది. చూడడానికి అయితే డిజైన్ చాలా బాగుంది, రెడ్ కలర్ స్ట్రైప్స్ తో చాలా బాగుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. చిన్నపిల్లలు ఈ ఉయ్యాళ్ళు ఇవన్నీ ఆడటానికే ఇంకో ఈ ఉయ్యాళ్ళు ఆడుకోవాలంటే.
అయిపోయింది.
లోపలికి వెళ్దాం, ఏ గేమ్స్ ఉన్నాయో లోపలికి వెళ్దాం. అక్క, రా, వెళ్దాం లోపలికి వెళ్దాం. ఆడుకుందాం కదా, రా అక్క. ఈ కింగ్ సింబల్ చూసారా, భలే ఉంది లిఫ్ట్ లో, కింగ్స్ ఎరీనా. ఇప్పుడే మేము లోపలికి వచ్చాం. ఇదేదో మంది సిట్టింగ్ లా ఉంది, చూడడానికి అయితే మంది సిట్టింగ్ లా ఉంది. అబ్బా చల్లగా భలే ఉంది. అబ్బా భలే ఉంది చూసారా, ఇది డెకరేషన్ చెట్టులా ఉంది చూసారా, చెట్టులాగా. అంబియన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడే తందూరి చికెన్ అయితే వచ్చింది. ఇంకోటి తందూరి చికెన్, తందూరి టేస్ట్ చేద్దాం. చాలా వేడిగా ఉంది. అబ్బా బాగుంది. ఐటమ్ కూడా వచ్చేసింది అపోలో ఫిష్. చూడడానికి అయితే టెండర్గా ఉంది, తినేటట్టుగా. అపోలో ఫిష్ కూడా ట్రై చేద్దాం. చూడడానికి ఎలా ఉంది, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి. అవి విడిపోతుంది. ఫోర్క్ లేదా ఫోర్క్. బాగుంది, మంచి స్మోక్ ఫ్లేవర్తో చాలా బాగుంది.
ఇదే క్యాండిల్ చికెన్ అంట. చూడడానికి చాలా వెరైటీగా ఉంది కదా, నాకు అలాగే అనిపించింది. క్యాండిల్ చికెన్ ట్రై చేద్దాం. అలా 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 ఉందా, కొంచెం వేరే టేస్ట్ కాబట్టి అలా ఉంది. మళ్ళీ యావరేజ్. ఇదే రగడా చికెన్ అంట. చూడడానికి పొగలు కక్కుతూ చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇదేదో రగడా చికెన్ అంట. వినడానికి చూడడానికి చాలా వెరైటీగా ఉంది. ఒకసారి ఇది కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. అబ్బా, ఇది మాత్రం సూపర్ అంతే, భలే టేస్టీగా ఉంది ఏంటో. రగడా సూపర్. ఇదే పొట్లం బిర్యానీ అంట. బా, పైన ఆమ్లెట్ వేసి ఇచ్చారు. కింద రైస్ ఉంటుంది అనుకుంటా, లోపల అయితే పైన ఆమ్లెట్ ఇచ్చారు. చూడడానికి చాలా బాగుంది ఎల్లో కలర్ ఆమ్లెట్. సిఎస్కే బస్ స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి ట్రై చేద్దాం. ఓకే మాస్టర్, కొంచెం టేస్ట్ చేద్దాం. పొట్లం బిర్యానీ టేస్ట్ చేద్దాం. అబ్బా, ఆమ్లెట్ అయితే ఎలా వచ్చింది, టేస్ట్ చేద్దాం. ఎక్కడైనా బాగుంది. అలా బాగుందంటే మరీ బాగాలే కాదు. ఇప్పుడు ఈ పీస్ కూడా ట్రై చేద్దాం. రైస్లో కలుపుకొని చేద్దాం. బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడే మేమందరం ఫుడ్ అయితే తినేసాం ఫుల్గా. ఇప్పుడు మేమైతే సర్ప్రైజ్ ప్లాన్ కింద మాయ వాళ్ళ ఇంటికి అయితే సడన్గా ఆకివీడు వెళ్తున్నాం. తణుకు నుంచి రైల్వే స్టేషన్కి వెళ్తాం. ఇప్పుడు 8:40కి ట్రైన్ ఉందంట. ఇంట్లో అయితే కన్నా వీటిలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడే మేము తణుకు స్టేషన్కి అయితే వచ్చాం. ఇంకోండి స్టేషన్ అయితే ఎలా ఉంది, చాలా పెద్దగా ఉంది. మన విశాఖ ట్రైన్ అయితే వచ్చేసింది. మన విశాఖ జనరల్లో సీట్లు అయితే దొరికేసినాయి మాయ, నీకోసం ఇదంతా చేస్తున్నాం. ఇప్పుడే మేమైతే ఆకివీడు స్టేషన్లో దిగిపోయాం. టైగర్ మైకి ఇంకా మేము వస్తున్నామని తెలియదు, ఓన్లీ మన చిన్న మాయ వలి మైకే తెలుసు. ఇక్కడికి వచ్చాడు, చెప్పొద్దని చెప్పాం వలి మైకి. ఇప్పుడు వస్తాడు, మనల్ని ఇంటికి తీసుకెళ్తాడు.
Thanks రా వచ్చినందుకు.
నువ్వే పెట్టింది నాకు.
చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు వీడు, నరికేస్తాను. ముప్పై అయిపోతుంది.
కొంచెం కట్టయ్యా.
పెట్టానుగా ముక్క.
ఇదిగోండి, ఇప్పుడేమో ట్రైన్ అయితే వచ్చేసింది.
పొద్దు పొద్దున్నే లేచి ఇప్పుడే మా ట్రైన్ వచ్చేసింది.
ఇప్పుడే పొద్దున్న మేము మళ్ళీ మా కానూరు వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి మళ్ళీ మేము
చెప్పు, మీ నాన్న ఏం చేసాడు అది కూడా చెప్పు. పొద్దు పొద్దున్నే లేపేశారు.
పొద్దున్నే లేపేసి తీసుకెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్.
ఏయో ప్లాన్లు వేసాడు వీళ్ళ నాన్న. ఆ ఊరు వెళ్ళి ఈ ఊరు వెళ్ళి ఈ ఊరు వెళ్ళి లాస్ట్కి ఆ ఊరు వెళ్దామని.
బాయ్.
బాయ్. 10ంటికి పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతున్నాం. బాయ్.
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 ఇప్పుడే మా ట్రైన్ దిగిపోయాం. ఇప్పుడే వెళ్ళిపోయింది కూడా ట్రైన్ అప్పుడే. ఇప్పుడు మెమో ట్రైన్ ఉంటుంది కదా, మెమో ట్రైన్ వచ్చి మేము ఇప్పుడు ఆ ట్రైన్ ఎక్కితే డైరెక్ట్ తణుకు వెళ్తాం. అనుకోండి, ఇప్పుడే సడన్ గా వచ్చింది, అక్కడ ఆగిపోయింది. మళ్ళీ మేము అక్కడ దాకా నడుచుకొని వెళ్తున్నాం మెమో ట్రైన్ కోసం. అక్కడ ఏంటో సడన్ గా బ్రేక్ వేస్తే ఆగిపోయింది. ఇంకోండి ఎక్కేద్దాం ట్రైన్ లోపల. అబ్బా ఇంకోండి ఇంకో ఖాళీ ట్రైన్ అంతా ఖాళీ. ఇప్పుడు ఇలా లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో ఏంటో లోపల. బాబోయ్ ఇంజన్ సౌండ్ బాబోయ్. ఇంకోండి ఇక్కడ కూడా ఫుల్ ఖాళీ, ఇంకోండి ఫుల్ ఖాళీ. ఇప్పుడే మేము ట్రైన్ దిగేసాం, మా ట్రైన్ వెళ్ళిపోతుంది. ఈ ట్రైన్ ఏంటో గట్టిగా బ్రేక్ పడుతుంది అంటే మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోద్ది ఏంటో. ఇంకోండి చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో ట్రైన్ అప్పుడే. కానీ ట్రైన్ ఇంజిన్ ముందు కూర్చుంటే మాత్రం ఇంకంతే, ఆ సౌండ్ అసలు తట్టుకో మాట్లాడితే ఆ సౌండ్ ఎక్కువ వస్తుంది తెలుసా. మేము ఖాళీ దారిలో అయితే దిగాం, మా అన్నయ్య వస్తాడు ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవడమే. రేపు మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుస్తాను. అప్పుడు దాకా టేక్ కేర్, ఉంటాను మరి. జై హింద్.